కార్తీక శుద్ధ విదియ నాడు భగిని హస్తభోజనం అని ఉంటుంది. భగిని అంటే తోడబుట్టినది, అక్క గాని చెల్లె గాని, వాళ్ళ ద్వారా మనం వండించుకొని వాళ్ళ చేత మనం భోజనం చేయాలి. ఇది ఎట్లొచ్చింది అంటే, ఒకానొక సమయంలో యమధర్మరాజు యుద్ధానికే వెళుతూ ఉన్నాడు. ఆమె యొక్క తోబుట్టు, ఆయన తోబుట్టు అయినటువంటి యామిని అనేటువంటి ఆమె దగ్గరికి వెళితే ఆ రోజు నాడు ఆమె ఆ అన్నయ్యకు రుచికరమైనటువంటి భోజనం చేసి పెట్టింది. అందుకు సంతోషపడ్డటువంటి యమధర్మరాజు, చెల్లే నీకేం వరం కావాలనో కోరుకో అంటే, అన్నా నాకంటూ ప్రత్యేకంగా ఏం వరం వద్దు, కానీ ఎవరైతే భూలోకంలో ఈ రోజు నాడు అక్క చెల్లెళ్లతో వండించుకొని తింటారో వాళ్లకు, ఆ అక్క చెల్లెళ్లకు ఆ అన్నదమ్ముళ్లకు మంచి ఆయుష్యాన్ని ప్రసాదించు, అపమృత్యువును ప్రసాదించకు, వాళ్లకు మంచి ఆరోగ్యాన్ని మంచి ఆయుష్ను ప్రసాదించమని ఆ చెల్లె కోరుకుంటుంది, యమధర్మరాజు యొక్క చెల్లెలు కోరుకుంటుంది. ఆనాటి నుండి భగిని హస్తభోజనం అనేది వచ్చింది. కార్తీక శుద్ధ విధియ నాడు భగిని హస్తభోజనం ఎవరైతే మన అక్కజెల్లెళ్లతో వండించుకొని తినాలి, తిన్నాక అక్కజెల్లెళ్లకు ఇంత యథాశక్తిగా ఏదో కొంత డబ్బు బట్టలో పెట్టి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకున్నట్టయితే అన్నదమ్ముళ్లకు మంచి ఆయుష్యం ఉంటుంది, అక్కజెల్లెళ్లకు మంచి సౌభాగ్యం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా భగిని హస్తభోజనం చేసుకోండి, అందరూ శుభంగా ఉంటారు. ఈ సంవత్సరం భగిని హస్తభోజనం కార్తీక శుద్ధ విధియ అక్టోబర్ 23వ తారీఖు గురువారం నాడు అవుతుంది. కాబట్టి అందరూ కూడా మీ అన్నదమ్ములను పిలుచుకోండి, మీ అక్కజెల్లెళ్ళను పిలుచుకోండి. ఆ అక్కజెల్లెళ్ళతో వండించుకొని రుచికరమైనటువంటి భోజనం చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. ఆ సహోదరి సహోదరులు అందరూ కూడా సంతోషంగా ఉంటారు.